హాయ్ అండి. ఆదివారం రాగానే మనం కారం కారంగా చికెన్ గానీ, స్పెషల్ ఏదన్నా వంట చేసుకొని తిలా తినాలనిపిస్తుంది గదా! చూడండి, మన తెలంగాణ స్టైల్‌లో ఉండే బగారా బువ్వ, కోడి కూర చూడండి. ఎలా తయారు చేయాలో చూపిస్తాను. నేనైతే ఇక్కడ కిలోన్నర చికెన్ తీసుకున్నానండి. ఆహ్, కోడికూర కిలోన్నర తీసుకున్నాను. ఆ కోడికూరలో మనకు అందులో ఉండే లివర్ గానివ్వండి, సందనాలు గాని ఉన్నాయవి. వాటితోని వండితే నీచు వాసనొస్తుందండి. అందుకనే అది తీసి పక్కకు పెట్టుకున్నాను. అందులో పసుపు, కొద్దిగా కారము, తర్వాత కొద్దిగా ఉప్పు, తర్వాత కొంచెము అల్లం వెల్లుల్లి పేస్ట్, తర్వాత కొద్దిగా నూనె వేసుకున్నానండి. నూనె వేసి అది కలిపాను. మొత్తము కింది అడుగు వరకు కలిపి పెట్టుకోవాలండి. అడుగు వరకు ఇలా చూడండి చూపిస్తున్న విధంగా కలిపి పెట్టుకోవాలి. ఎందుకంటే ఇవి ఎందుకు కలుపుతున్నాం అంటే ముక్కకు మంచిగా ఆహ్, ఉప్పు, కారము అన్నీ పట్టిపోతాయి గదండీ! అట్లా పడితే మంచి రుచిగా వస్తుందండి చికెన్ వండితే. అసలు కమ్మ కమ్మగా తింటేనే ఇంకా మళ్ళీ మళ్ళీ తినాలనిపించేంత రుచి వస్తుందండి. ఇలా కలిపి నేనైతే పక్కకు పెట్టుకున్నానండి దాన్ని. పక్కకు పెట్టుకొని తర్వాత నేను కొన్ని బగారా బువ్వ కోసమని కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం పుదీనా, కొత్తిమీర కట్ చేసి పెట్టాను. ఇక్కడ చూడండి, గిన్నెలో మాత్రము బియ్యం తీసుకుంటున్నా. ఆరు గ్లాసుల బియ్యం అయితే తీసుకున్నానండి నేను. ఎందుకంటే ఈరోజు మా ఇంట్లో చుట్టాలందరూ ఎక్కువగా వచ్చారు. కాబట్టి అందరికీ సరిపడేంత ఆరు గ్లాసుల బియ్యం తీసుకొని చక్కగా కడిగి పెట్టానండి. కడిగి పెట్టి పక్కకు పెట్టుకొని ఇంకా బాండీ పెట్టానండి. ఆ గిన్నె పొయ్యి మీద పెట్టేసి అందులో నూనె పోస్తున్నాను చూడండి. మూడు మూడు పావులు పోసానండి నూనె అయితే. మూడు పావులు పోసేసి ముందుగా కొద్దిగా సాజీరా, తర్వాత కొద్దిగా చూడండి, ఆ మసాలా అంతా తీసుకున్నాను చూడండి. కొద్దిగా పట్ట, తర్వాత బగారా పువ్వు, అనాసకాయ, ఇలాచీ, తర్వాత లవంగ, కసూరి మేతి, బగారా ఆకు ఇవన్నీ వేసానండి. చూడండి, అయన్నీ వేసాను. వేసి కొద్దిగా కలుపుకున్నానండి దాన్ని. కలుపుకొని అందులో కొన్ని పచ్చిమిరపకాయలు వేసాను. కొన్ని అంటే ఒక నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేశానండి. అవి వేసాను. వేసి ఆహ్, అందులోనే కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసానండి. రెండు రెండు చెంచాలు వేసిన. వేసి కలుపుతున్నా చూడండి.
ఇది ఇక్కడ తెలంగాణ స్టైల్లో బగారా బువ్వ కోడి కూర తినని వాళ్ళంటూ ఎవ్వరుండరండి. ఈ కాంబినేషన్‌లో తిన్నామంటే ఇంకా మనం మర్చిపోలేమండి. అంత బావుంటుంది. ఇంకా అది పోపు అయిపోయిన తర్వాత బియ్యం గూడా వేసాను చూడండి. ఎందుకంటే ఆహ్, కాసేపు నానిపోయినాయి గదండీ బియ్యము. ఇంకా బియ్యం గూడా తాలింపులో వేసుకున్నాను. తాలింపులో బియ్యం అన్నీ వేస్తున్నాను. మీరెప్పుడైనా తిన్నారా అండి బగారా బువ్వ కోడి కూర? ఎంత బావుంటుందో కదండీ! చూడండి. వేస్తున్నానండి. బియ్యం అన్నీ వేసాను. వేసి బియ్యం పోసి ఆహ్, నీళ్ళు పోస్తున్నానండి. ఆరు గ్లా ఆరు గ్లాసుల బియ్యానికి పదకొండు గ్లాసులు మాత్రమే నీళ్ళు పోసానండి. ఎందుకంటే కొద్దిగా నానిపోయి ఉంటాయి కదండీ బియ్యము. అందుకని పదకొండు గ్లాసుల బియ్యం పోసి కలిపిన. కలిపి ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకున్నానండి. ఉప్పు వేసుకొని ఇంకా దానిపైన మూత పెట్టేసి పెట్టాను. ఇప్పుడు కోడి కూర కోసము ఉల్లిగడ్డ కట్ చేస్తున్నా చూడండి. ఉల్లిగడ్డలు ఒక నాలుగు ఉల్లిగడ్డలు అయితే కట్ చేశానండి. చూడండి. అట్లా కట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. మధ్య మధ్యలో అన్నం చూస్తున్నాను అయిందా లేదానని. బగారా బువ్వ అయిపోవస్తుందండి. చూడండి. ఇంకా దానిపైన కొద్దిగా పుదీనా ఉన్ను కొత్తిమీర చల్లానండి. చల్లి కొద్దిగా చిన్న కప్పుడు మాత్రము పెరుగు తీసుకొని పోసానండి. పెరుగు ఎందుకు పోసినానంటే ఆహ్, ఈ పెరుగు పోయడం వల్ల అండి మంచి రుచి వస్తుందండి. బగారా బువ్వ మంచి రుచి ఉంటుందండి. చూడండి. అట్లా వేసి కింద నుండి అడుగు నుండి కలుపుకోవాలండి. చూడండి కలిపాను. మూత పెట్టేశాను. ఇంకా చికెన్ మాత్రము పోపేసుకుందాం చూడండి. మూడు మూడు పావుల నూనె అయితే పోసానండి. పోసి లవంగము, పట్ట, యాలకులు, బగారా పువ్వు వేసానండి. వేసి అందులో పచ్చిమిరపకాయలు ఒక ఆరు పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసుకొని వేసిన. వేసి ఒకసారి కలుపుకున్నానండి. అందులో ఉల్లిపాయ ముక్కలు చూడండి. ఒక చిన్న సైజు నాలుగు ఉల్లిపాయ ముక్కలు వేసాను వేసినండి. ఎందుకంటే మనం ఉల్లిపాయలు ఎక్కువ వేసుకుంటే మనకు షోర్వ ఎక్కువ వస్తుందండి. షోర్వ అంటే రసం అండి. గ్రేవీ ఎక్కువగా వస్తుందండి. అట్లా తొందరగా ఉల్లిపాయ మనకు మగ్గిపోవాలంటే అందులో కొంచెం ఉప్పు వేసుకొని కలుపుకోవాలండి. కలుపుకున్నాక చూడండి ఎలా మగ్గిపోతున్నాయో.
వేగినాయి కదండి. ఇప్పుడు కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. నేను ముందుగా మనము కోడి కూరలో కలుపుకున్నాం కదండి, దానికి చూసుకొని నేనైతే ఒక రెండు టీ స్పూన్లంత అల్లం వెల్లుల్లి పేస్టు వేసి కలుపుతున్నానండి. అది వేగుతుంటేనే మనం ఎప్పుడైనా కోడి కూర ఏది వండినా కూడా ఫ్రెష్ అల్లం వెల్లిపాయ పేస్ట్ తీసుకుంటే రుచి కమ్మగా వస్తుందండి. ఎప్పుడైనా నిల్వ ఉన్నది వేసుకుంటే అంత రుచి అనిపించదు. కొద్దిగా పసుపు వేసుకున్నా, పసుపు వేసుకొని ఇప్పుడు కలుపుకున్న చికెన్ ఏదైతే ఉందో, మన కోడి కూర ఏదైతే ఉందో అది అందులో వేసి కలుపుకోవాలండి. అందులో వేసుకొని మొత్తము కలుపుకోవాలి, అడుగు నుండి కలుపుకోవాలి. చూడండి, మొత్తము ఆ నూనె మొత్తం పట్టేంత వరకు కలపాలి. కలిపి మధ్య మధ్యలో చూడాలి. అందులో నీళ్ళు ఊరుతున్నాయి కదండి, ఆ నీళ్ళు ఎనికే వరకు మనము ఇట్లా నూనెలో వేయించుకుంటే మనకు నీచు వాసన అనేది ఉండదు. ఆ చికెన్లో మనకు అందులోనే నీరు వస్తుంది కదండి తాలింపులో వేసుకోగానే, ఆ నీరు ఇనికేంత వరకు మనం అలా మీడియం మీడియంలో ఉంచుకోవాలి. ఉంచుకున్నాక అందులో నేను కొద్దిగా పుదీనా వేసానండి. పుదీనా వేసి కొన్ని టమాటా ముక్కలు అయితే వేసినండి. ఎందుకంటే నాకు గ్రేవీ కావాలి కదండి. బగారా బోల గ్రేవీ ఉంటే చాలా అదిరిపోతుందండి కూర. అట్లా ఒక్కసారి మూత పెట్టుకొని మళ్ళీ తీసి చూసానండి. చూసిన తర్వాత అందులో న్యాచురల్గా వచ్చేదంతా నీరు వస్తుంది. నేను మసాలా మాత్రం ఇంట్లోనే తయారు చేసుకుంటా అండి. బయట కొన్నవి ఆరోగ్యానికి మంచిది కాదని వస్తుంది అండి. నేను మసాలా తయారు చేసుకున్నానండి. ఆ మసాలా ఎలా తయారు చేయాలో నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి మీకు. నేను తయారు చేసింది అయితే గసాలు, పట్ట, లవంగము, యాలకులు, అనాస మొగ్గ, బిర్యానీ ఆకు వేసి అయితే చేశానండి నేను. అట్లా కలుపుకున్నాక మసాలా వేసి కలుపుకున్నాక ఇంకా చూడండి మూత పెట్టి కొద్దిగా ధనియాల పౌడర్ వేసానండి. ధనియాల పొడి వేసిన వేసి మనము చికెన్ కలుపుకున్నాం కదండి ముందే, కోడికూర కలిపినాం కదా, అందులో మసాలా అంత పట్టి ఉంటుంది కదా, ఆ నీళ్ళు తీసి ఈ ఉడుకుతున్న కోడికూరలో పోసినండి. పోసి పైనుండి కొంచెం కొత్తిమీర వేసినండి. కొత్తిమీర వేసిన.
చూడండి, ఇట్లా వేసుకున్నాక ఒక్కసారి మూత పెట్టినా అండి. మూత పెట్టినాక ముం మనము కొన్ని కార్యాలను సంధానాలు తీసినాం కదండీ! దాన్ని నేను సపరేట్‌గా వండుకుంటానండి. మనం ఆ కోడి కూరలో వేసినామనుకోండి వాసన వస్తదండి, నీసు వాసన. అందుకని నేను చిన్న కడాయి పెట్టుకొని అందులో ఉల్లిపాయ కట్ చేసి వేసానండి. అది సరిగ్గా కట్ కానట్టుంది. అందులో వేసి కొంచెం అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసిన. వేసి ఆ లివర్ ఉన్నాయి కదండీ తీసినవి, దానిలో వేసి కొద్దిగా పసుపు, కారము, ఉప్పు వేసినా అండి. వేసి లో ఫ్లేమ్‌లో అయితే పెట్టినా అండి. ఎందుకంటే అది ఫ్రైలాగా చేస్తే మా పిల్లలకు చాలా ఇష్టమండి అది. నేను ఎప్పుడు కోడి కూర తెచ్చినా కూడా ఈ లివర్లు, ఈ సంధానాలు అన్నీ తీసి పక్కకు పెట్టి ఇది సపరేట్‌గా ఇట్లా ఫ్రై చేస్తానండి. అది మూత పెట్టినండి ఇంకా. లో ఫ్లేమ్‌లో పెట్టి మూత పెట్టాను. కొత్తిమీర చల్లుకున్నాను. ధనియాల పౌడర్ వేసిన అయిపోయింది. ఇక్కడైతే చికెన్ రెడీ అయిపోయిందండి. చూడండి గుమగుమలాడే చికెను. చూడండి, అప్పటికే మా పిల్లలు వచ్చేసి "ఆ అమ్మ ఆకలేస్తుంది, ఆకలేస్తుంది" అని అంటున్నారండి. చూడండి, చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా చూడండి, గ్రేవీ గ్రేవీగా షోర్వాలాగుంటే మనం కలుపుకొని తింటే బగారా బువ్వలో చూడండి కమ్మ కమ్మని బగారా బువ్వ కోడి కూర తెలంగాణ స్టైల్. ఇది తినని వాళ్ళైతే ఎవరు ఉండరండి. ఇది తిన్నామంటే అదిరిపోతుందండి. ఎందుకంటే మాకు మసాలా తాకి మంచిగా తిన్నామంటే ఇంక చూసుకోండి. నా వంట నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.